ఇప్పుడైతే మీరు కూడా మీకు వీడియోస్ వస్తున్నాయి కదా, మీకు నోటిఫికేషన్ కోసం చూస్తున్నారు. కొంతమంది కంటెంట్ క్రియేటర్స్ ఉంటారు కదా, ఇలాంటి వీడియోస్ వాళ్ళు చేస్తలేదు కదా, కొంత వీడియోస్ వస్తున్నాయి. సీరియల్ త్వరగా అంటే నెక్స్ట్ టైం అయితే కూడా వస్తున్నాను. సో నేను అయితే ఎక్కువ చేస్తున్నాను. అందుకే నేను ఎక్కువ కూడా ఎక్కువ చేస్తున్నాను. అంటే ఇప్పటికి దాదాపుగా వన్ మంత్ అయిపోయింది, వన్ వరకు అయితే నాకు వీడియోస్.
హాయ్ అండి, welcome back to Mee Durga channel. అందరు ఎలా ఉన్నారండి? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే ఈరోజు వీడియో వచ్చేసి బీరకాయ కర్రీ అయితే చేస్తున్నానండి. అయితే కుక్కర్లో అండి, మీకు నేను ఆల్రెడీ చెప్పాను కదా, సో చాలా సింపుల్గా ఈజీగా అనేది అయిపోతాయి. సో ఇది నేను మొన్న దొండకాయ కర్రీ కూడా మీకు షేర్ చేశాను. ఈరోజు అయితే నేను బీరకాయ కర్రీ అనేది కుక్కర్లో ఎలా ప్రిపేర్ చేస్తానో మీతో అయితే షేర్ చేస్తాను. ముందుగా అయితే ఫేవరెట్ మినీ కుక్కర్ చిన్నదైతే పెట్టేసుకున్నాను. హాఫ్ కేజీ బీరకాయలకండి ఇది. టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ ఎక్కినాక ఆవాలు, జీలకర్ర, సాయమినపప్పు వేసుకోవాలండి. నార్మల్గా కర్రీస్ అన్నింటిలో కూడా మనం తాలింపు పెట్టుకుంటాం కదా, సో అవే. అయితే బీరకాయలో పచ్చిశనగపప్పు వేసినా చాలా బాగుంటుందండి. కాకపోతే ఇప్పుడు బీరకాయ టమాటో కర్రీ చేస్తున్నాను కదా, సో అందుకే అదైతే వేయట్లేదు. తాలింపులు మంచిగా ఫ్రై అయినాక వెల్లుల్లి రెబ్బలు వేసుకున్నానండి. అయితే ఇవి కొంచెం ఎక్కువే పడతాయి, టేస్ట్ బాగుంటాయి బీరకాయ కర్రీలో వేస్తే. అవి మంచిగా ఫ్రై అయిపోయినాయండి. అప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, రెండు పచ్చిమిరపకాయలు, కొంచెం కరివేపాకు కూడా వేసేసుకుందాము. అయితే ఆనియన్స్ అనేవి బాగా ఫ్రై చేయడం అవసరం లేదులేండి, నార్మల్గా ఫ్రై అయితే సరిపోతుంది. సో ఇదిగోండి ఆనియన్స్ అయితే ఇట్లా నార్మల్గా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది.
ఇప్పుడు ఇందులో కట్ చేసి పెట్టుకున్న బీరకాయలు వేసుకుందాం. కట్ చేసి పెట్టుకున్న టమాటోస్, అంటే పెద్దదైతే ఒక టమాటో సరిపోతుందండి, చిన్నవైతే రెండు వేసుకుంటే సరిపోతుంది. ఇందులో కొంచెం పసుపు వేసుకుందాం. పసుపు, ఉప్పు కావాలంటే సరిపోతే లాస్ట్లో వేసుకుందాం. ఒకసారి కలిపేసుకొని కుక్కర్ పైన మూత అయితే పెట్టేసుకుందాం. ఇప్పుడు కుక్కర్ పైన మూత అయితే పెట్టేసుకుందాము. ఒక్క విజిల్ అయితే సరిపోతుందండి. సో ఒక విజిల్ వచ్చిందండి. విజిల్ రాగానే స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకున్నాను. నెక్స్ట్ ఇగోండి బాగా చల్లగా అయిపోయింది. మొత్తం ఆవిరి మొత్తం పోయినాక కుక్కర్ పైన మూత అయితే తీసేసుకుందాం. చూసారా ఎంత మంచిగా కుక్ అయిందో. అయితే ఒకసారి మనం కారం వేయలేదు కాబట్టి ఒకసారి స్టవ్ వెలిగించేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. ఒకసారి కలిపేసుకుందాం. అయితే కొంచెం బీరకాయలో వాటర్ ఉంటుంది కదా, సో వాటర్ ఇలా అయితే మరి కర్రీ టేస్ట్ ఉండదు. ఇట్లా వాటర్లో ఉంటే కొంచెం ఈ వాటర్ అంతా ఇంకిపోయిన తర్వాత కొంచెం వాటర్ ఉన్నప్పుడు లైట్గా లాస్ట్లో కారం యాడ్ చేసుకుందాము, టేస్ట్కి సరిపడా. అయితే ఇంకో విషయం మీకు చెప్దాం అనుకుంటున్నానండి. మనం కుక్కర్ పైన మూత పెడతాం కదా, సో ఒక్క నిమిషం ఆగండి, సైడ్కి ఇలా మూత పెట్టుకుందాము. పెడతాం కదా, అప్పుడు బాగా స్లోలో మనం మంట కనుక పెడితే విజిల్ ఫాస్ట్గా రాదండి, చాలా టైం పెట్టేస్తుంది. మీడియంలో పెట్టుకోండి. అప్పుడు ఏంటంటే బాగా హై ఫ్లేమ్లో అయితే పెట్టుకోవద్దు, మాడిపోద్ది. సో అలా ఎప్పుడు కూడా కుక్కర్లో ఉండేటప్పుడు ఏంటంటే మనైతే విడిగా వాయిస్ ఓవర్ అయితే ఇవ్వట్లేదండి. అందుకే మీకు ఏమైనా డిస్టర్బ్గా ఉంటే కనుక, డిస్టర్బెన్స్గా ఉంటే కనుక నేనైతే డైరెక్ట్గానే మాట్లాడేస్తున్నాను. అయితే మీడియంలో పెట్టాను కదా, ఇప్పుడు కొంచెం చిన్నగా తగ్గించేద్దాం.
మంటని. సో కొంచెం అలా అవనివ్వండి, ఎందుకంటే బీరకాయ అనేది చాలా ఈజీగా కుక్ అయిపోతుంది. సో ఎక్కువ టైం కూడా పట్టదు. అయితే నాకు మీకు ఆల్రెడీ నేను చెప్పాను కదండి, నాకు ఈ ఐడియా ఇచ్చింది అయితే, సో ఇది నేర్పించింది అయితే మా అమ్మాయినండి. సో మా అమ్మాయి అయితే ప్రతిదీ నేను ఇంచుమించి ఒకటో రెండన్నా మామూలుగా నార్మల్గా వండేసుకుంటాను, ఇలా పాన్లో కాకుండా కుక్కర్లో కాకుండా. అమ్మ అయితే ఇక ఇందులోనే బాగా యూజ్ చేసిద్దండి. ఇంకా చాలా ఉన్నాయి. సో అయితే నేను నేర్చుకున్నవి అయితే మీకు నేనైతే షేర్ చేస్తాను. నాకైతే మంచిగా అనిపించిందండి కొన్ని కర్రీస్ అయితే. ఇప్పుడు బీరకాయ అయినా సరే అంటే ఫాస్ట్గా మనకి చాలా టైం కలిసి వస్తుంది. టేస్ట్ విషయానికి వస్తే మనం మామూలుగా ఎలా వండుకుంటామో సేమ్ అలాగే టేస్ట్ వస్తుంది, ఇంకా టేస్ట్ బాగుంటాయి. ఎవరైనా ట్రై చేయలేదు అనుకున్న వాళ్ళైతే ఒకసారి ట్రై చేయండి. చాలా ఫాస్ట్గా అవుతాయి, ఫాస్ట్ ఫాస్ట్గా అవుతాయి. ఎలా ఉంటాయో అని మాత్రం అనుకోవద్దు, చాలా సూపర్గా ఉంటాయండి కర్రీస్. స్పూన్ అయినా
దానికోసం ఫోన్ చేస్తున్నా.
సో కొంచెం ఒక స్పూన్ కారం అయితే వేసుకున్నానండి. స్పూన్ స్పూన్ కారం వేసుకున్నాక బాగా కలుపుకున్నానండి. సో కొంచెం ఒక టెన్ మినిట్స్ కుక్ అయితే సరిపోతుంది. బాగా దగ్గరికి వస్తే కర్రీ చాలా బాగుంటుంది. ఒకసారి అన్నీ సరిపోయా లేదో చూసుకోండి. నాకైతే కొంచెం సాల్ట్ అయితే సరిపోలేదు, వేసుకున్నాను. సో ఇదిగోండి స్టవ్ అయితే ఆఫ్ చేశాను. బీరకాయ కర్రీ అయితే కంప్లీట్ అయిందండి. ఎమ్మీ ఎమ్మీగా చాలా సాఫ్ట్గా చాలా బాగుంటుందండి, టేస్ట్గా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఓకేనండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకేనండి, బాయ్ బాయ్.
అయితే వేడి వేడి అన్నంలో బీరకాయ కర్రీ వేసుకొని ఈరోజు నా లంచ్ అయితే చాలా హ్యాపీగా కంప్లీట్ అయింది. లంచ్ చేస్తూ చిన్నబాబు మూవీ అయితే చూస్తున్నామండి. సూర్య గారి బ్రదర్ కార్తిక్ గారిదండి మూవీ. చాలా బాగుందండి. కామెడీకి కామెడీ ఉంది, సెంటిమెంట్కి సెంటిమెంట్ ఉంది. ఫుల్ ఫ్యామిలీ మూవీ అనమాట. ఇంకా మీరు ఎవరైనా చూడలేదనుకుంటే చూడండి.